ఏమండి, మీకు రీల్ పంపించాను చూసారా?
ఏ రీల్ చూడలే, గంటకు పది రీల్స్ పంపిస్తాను, ఏ రీల్ అని చూడమంటావే? ఇంకోసారి రీల్స్ పంపించావంటే బ్లాక్ చేసి పడేస్తా.
మాకు కూడా ఏడు తరాలు కూర్చొని తినేంత ఆస్తులుండే, కానీ నేనే ఎనిమిదో తరంలో పుట్టిన.
ఎవరితో అయినా గొడవ పడవచ్చు కానీ ఎదురింటి వాళ్ళతో మాత్రం గొడవ పడకూడదు రవణ అసలుకి.
ఇంతకీ ఏమైంది భాగ్య?
నిన్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేశారు, చికెన్లు వండారు, మటన్లు వండారు, అందరినీ పిలిచారు, నన్ను మాత్రమే పిలవలేదు.
ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
సిగరెట్ కాలిస్తే ఏమొస్తుందో తెలుసా?
పొగొత్తది.
బూడిద కూడా వస్తుంది. ఇది మళ్ళీ అను
అన్న కొడతా.
ఏమండి, బ్యూటీ పార్లర్ ని తెలుగులో ఏమంటారో తెలుసా?
మహిళా గ్యారేజ్ అంటారు.
అదేంటి, అదెలా అసలు?
చుట్టబడ్డ మొహాలను అక్కడనే కదా రిపేర్ చేసేది.
బేబీ, పైన లిప్ కింద లిప్ టచ్ అవ్వకుండా కోకా కోలా అని చెప్పు.
Coca Cola.
అదే పిచ్చోడా, అది నార్మల్గా కూడా చెప్పొచ్చు కదరా.
Coca Cola. బా, ఫోన్ చూసి చూసి నా కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి.
అయితే నన్ను చూడు బేబీ.
అప్పుడు నా బ్రెయిన్ ఖరాబ్ అయింది.
ఏమండి, మీరు ఎలాగో పెళ్ళికి రాలేనంటున్నారుగా, నేను పిల్లలు వెళ్ళొస్తాము, వాళ్ళకి ఏమైనా చదివించమంటారా?
ఏం అక్కర్లేదు, పెళ్లి కొడుకు ఎంటెక్, పెళ్లి కూతురు బీటెక్ చదివారు. కొత్తగా నువ్వు ఇంకేం చదివించాల్సిన అవసరం ఏం లేదు.
నువ్వు కవితలు బాగానే రాస్తావు కదా, నా పేరు మీద ఒక కవిత రాయరాదు?
ఆ సరే. ఆకలిగా ఉన్నదాన్ని దేవుణ్ణి అడిగా, నా కోసం అన్నం సృష్టించాడు. అలాగే చీకట్లో ఉన్న నాకు వెలుగును సృష్టించాడు. వీనికి ఇక ఏ సమస్య లేదని నిన్ను సృష్టించాడు. పోని తీయని నీ పేరు ఉష్కెల రాసిన వరదచ్చి కొట్టుకపోయింది. పోని తీయని నీ పేరు నా గుండెల రాసుకున్నా, హార్ట్ అటాక్ వచ్చింది.
చెప్పు, డబ్బులన్నీ ఎవరికి ఎత్తనవు?
నీలాంటిదే ఆండ్రాయిడ్ ఫోన్ కి రీఛార్జ్ దిక్కులేదు కానీ యాపిల్ ఫోన్ కావాలన్నదట. నా దగ్గర ఎక్కడవే డబ్బులు?
చూడండి పంచాంగంలో మీ ఆదాయం ఎంత ఉందో.
అందులో ఆదాయం చూస్తున్నా గానీ పక్కనే ఉన్న వ్యయం చూస్తున్నావా? ఆదాయం వచ్చినప్పుడు నీకు ఇత్తాలే.
ఆదాయం వచ్చినంత వరకు అక్కడ ఆఫర్లు కూకుంత ఏటి? నాకు ఉగాది గోల్డ్ కొనాల్సిందే, పదండి షాప్కి.
ఈ గేమ్ లో కొట్టినప్పుడు ఎవరైతే అమ్మా అంటారో వాళ్ళు ఓడిపోయినట్లు.
ఓకే, నేను రెడీ. ఇప్పుడు నా వంతు.
నేను అమ్మా అనేసానే, నేను ఓడిపోయాను, నువ్వే విన్ను.
ఇది చూసారా? అల్లుడు గారు స్టేటస్ పెట్టారు. My wife is my life అంట. మనకు దొరికింది అల్లుడు కాదండి, కొడుకు.
అవునవును నిజమే. అదే కొడుకే స్టేటస్ పెడితే
My wife is my life. అయ్యో అయ్యో అయ్యో, అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏమైందే?
నీ కొడుకు స్టేటస్ పెట్టాడు, my wife is my life అంట. అది కోడలు కాదు, రాక్షసి. నా కొడుకు ఏదో మందు పెట్టి నా కాపురాన్ని నాశనం చేసేసింది.
చిన్నప్పుడు కప్పలను కొడితే మూగ పిల్లం వచ్చేది అనేదట. అప్పుడన్నా పది కప్పలను కొట్టకపోతే.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
ఎందుకు?
రెండు రోజులు ఉండి వస్తా.
అయితే నేను వెళ్తాను మా అమ్మగారింటికి.
మరి పిల్లలు?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
నేను ఎక్కడికి వెళ్తున్నాను?
మీ అమ్మగారింటికి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అంటే
ఇక్కడికి రావడమే మన చేతుల్లో ఉంటుంది కానీ పోవాలనుకుంటే పైకి తప్ప బయటికి వెళ్ళలేము.
యారా ఫ్రిడ్జ్ ఒకసారి ఓపెన్ చేయి.
చేసా.
మళ్ళా క్లోజ్ చేయి.
చేసా.
మళ్ళీ ఓపెన్ చేయి.
చేసా.
ఎలాగుందిరా? ఏం తేడా కనిపించలే?
ఏం లేదా.
మీ నాయన అన్ని అబద్ధాలే చెప్తాడురా.
ఏమైందమ్మా?
ఫ్రిడ్జ్ పట్టుకుంటే కరెంట్ వస్తుంది అన్నాళ్ళే.
బావా, నీ ముఖం మండ, ఏం గ్యాస్ నింపించుకొచ్చినావు?
ఏమైంది?
ఏ కూరండినా మారిపోతుంది, ఏ కూరండినా మారిపోతుంది.
ఏంటి, రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి. మన పెళ్లి అంత గ్రాండ్ గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు.